కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయేది Tenali Ramakrishna kathalu చిన్న కథ. తాతాచార్యుల వారు శ్రీకృష్ణదేవరాయలకి గురువు. అందువలన తాతాచార్యులంటే ఆయనకి ఎక్కువ వినయ విధేయతలతో చూపించేవారు. మిగిలిన పండితులందరికీ ఇది నచ్చేది కాదు. అందుచేత తాతాచార్యుల వారిని ఏ విధంగానైనా అవమానించి పంపించాలని ఆలోచించుకుంటూ ఉండేవారు. అందుకు తగిన సమర్థుడైన వాడెవరంటే రామకృష్ణుడే అని వాళ్ళు అనుకున్నారు. అందువల్ల వాళ్ళందరూ రామకృష్ణుని చూసి, కవిచంద్ర, మేము ఈ అవమానం భరించలేకపోతున్నాం. ఎలా అయినా సరే నువ్వు తాతాచార్యుల వారిని రాయల దగ్గర అవమానం పడేలా చేయాలి అన్నారు. రామకృష్ణకు కూడా తాతాచార్యుల మీద ఒక విధమైన ద్వేషం ఉంది. అందుకే ఎలా అయినా సరే తాతాచార్యులని అవమానం చేయాలని రామకృష్ణుడు కూడా అనుకున్నాడు. ఒకనాడు వైష్ణవులందరూ తాతాచార్యుల వారిని విశేషంగా కొనియాడారు. అంటే ఎక్కువగా గొప్పలు చెప్పుకుంటూ వచ్చారనమాట. మీరు ఎంతవారండి అంతవారండి అందరూ కూడా. కృష్ణరాయల దగ్గర ముందుగా ఆయనకే తాంబూలం ఇమ్మని చెప్పేవారు. ఆ వెంటనే రామకృష్ణుడు ఆయన కూడా అలాగే చేసేవారనమాట. మామూలుగా తాతాచార్యుల వారు ఈయన మన కృష్ణదేవరాయలకి గురువు కదా. అసలు ఆయన జన్మస్థలం ఏమిటో తెలుసా? తాతాచార్యుల వారిది కాంచీపురం. విజయనగరాన తాతాచార్యుల వారు గొప్ప పండితులు. తాతాచార్యులు కేవలము విష్ణాంశ సంభూతులని ప్రజలందరూ అనుకునేవారు. తాతాచార్యుల వారు సంస్కృతంలో సాత్విక బ్రహ్మ విద్యా విలాసం అనే గ్రంథాన్ని రాశారు. ఆచార్యుల వారు మొదట చంద్రగిరిని పరిపాలించిన వెంకటపతి రాయల ఆస్థానంలో ఉండేవారు. రాయలకు ఆస్థానానికి తరచుగా వెంకటపతి రాయలు ఏల్చి ఉండేవారు. అందువల్ల తాతాచార్యుల వారికి కూడా శ్రీకృష్ణదేవరాయలతో పరిచయం లభించింది. పిదప రాయలు ఆస్థానానికి వెళ్ళి విజయనగరంలోనే స్థిర నివాసం ఏర్పాటు చేసేసుకున్నారు. రామకృష్ణుడు తాతాచార్యుల వారిని తరచుగా పరిహాసం చేస్తూనే ఉండేవారు. తాతాచార్యుల వారు వైష్ణవమత పక్షపాతి. అందువలన స్మార్తులు అంటే ఒక విధమైన ఏహవ్యభావంతో ఉండేవారు. స్మార్తులు కంటితో చూస్తే చాలు ఇష్టపడేవాడు కాదు. కన్ను పడినప్పుడు ముఖాన్ని తిప్పేసుకుని తన ఉత్తరీయాన్ని కప్పుకునేవాడు. అది చూసి జనం అందరూ కూడా తాతాచార్యులు పరమ ఛాందసుడని చెప్పుకున్నారు. క్రమంగా ఈ విషయం ఏమైందంటే శ్రీకృష్ణదేవరాయల వరకు వెళ్ళిపోయింది.
ప్రజలందరూ కూడా తాతాచార్యుల వారిని చూసి అందరూ విసుక్కుంటున్నారు. వాళ్ళని ఏ విధంగానైనా ఇలాంటి భావన పోగొట్టాలి ఆయనకి అని అనుకునేవారు. రామకృష్ణుడు అందుకు సరే ఒప్పుకున్నాడు. ఏదైనా సమయం వస్తేనే కదా ఎప్పుడైనా చెప్పడానికి వీలుండేది. అలాగా మన రామకృష్ణుడు సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. ఒకనాడు రామకృష్ణుడు తాతాచార్య వారింటికి భోజనానికి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో ఆచార్యుల వారు కూడా బయటగా వస్తున్నారు. రామకృష్ణుడు తనకు కనపడిన వెంటనే తన ముఖాన్ని ఉత్తరేందు కప్పేసుకున్నాడు. గురువర్య, నేను తమ ముఖ్య శిష్యుని కదా, నన్ను చూసి మీరు ఎలాగ ముఖం కప్పుకుంటారేమిటి అని రామకృష్ణుడు అడిగాడు. రామకృష్ణ, నీవు నాకు ప్రియమైన శిష్యుడు అయితే నీతో రహస్యాన్ని చెప్తున్నాను. స్మార్తులను విశేష పాదభూయిష్టమైంది. స్మార్తులను చూస్తే వైష్ణవులకి తర్వాత జన్మలో గాడి జన్మ వస్తుంది. అందువలన నిన్ను చూడగానే నేను ముఖం కప్పుకున్నాను అన్నాడు. నేను ముఖానికి ఉత్తరీయం కప్పుకుని ఉన్నాను, ఆ కారణం వలన స్మార్తులు చూడడం మానుకోండి అని తెలిపాడు రామకృష్ణుడు. ఏమన్నాడంటే, మీరు కప్పుకోక్కర్లేదు, నేనే ఉత్తరీయం కప్పుకుంటాను అన్నాడు. రామకృష్ణ మాత్రం అప్పుడు ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత రాయలవారి పరివారంగా ఒకనాడు ఊరు బయట ఉన్న ఉద్యానవనంలో విహారానికి వెళ్ళారు. కొంతసేపు ఉద్యానవనంలో విహారం చేసి వాళ్ళందరూ బయటకు వస్తున్న సమయంలో గాడిదల గుంపు వాళ్ళకి ఎదురైంది. రామకృష్ణుడు వెంటనే ఆ గాడిదల గుంపు దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క దానికి సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ వింతను చూసి ఏమిటి ఇలా చేస్తున్నాడు, భరించలేనంతగా అందరూ నవ్వుకోవడం మొదలుపెట్టారు. శ్రీకృష్ణదేవరాయలు రామకృష్ణుని చూసి, కవి పుంగవా, ఏమిటిది, గాడిదలు నమస్కరిస్తున్నావేమిటి, నీకేమైనా మర్చిపోయిందా అని అడిగారు. అలాగా రామకృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, ప్రభువర్య, నాకు మతి చలించలేదు. ఇందుకు ఒక గొప్ప అర్థముంది. ఈ గాడిద మన తాతాచార్యుల వారి బావమరిది. మిగిలిన గాడిదలు కూడా వాళ్ళ బంధువులే. పూర్వజన్మలో వీళ్ళు స్మార్తుల ముఖం చూడడం వల్ల గాడిదలే పుట్టారు. వైష్ణవులకి శ్రేష్టమైన ఈ గాడిదలు నమస్కారం చేస్తున్నాను, నాకు పాప విమోచన అవుతుందని అనుకున్నాను. ఆ మాటలు అసత్యాలని భావించొద్దు. అందుకు కారణము తాత్కారణంగా ఈ మధ్య తాతాచార్యుల వారు కూడా మా మొహాలు చూడటం లేదు, మానేశారు. ఈ విషయం వారిని అడిగి తెలుసుకుందామా అని పలికాడు. తాతాచార్యుల వారి మాటను విని సిగ్గుపడి అది మొదలు స్మార్తులను కనపడినప్పుడు ముఖం గుడ్డ వేసుకోవడం మానేసి రామకృష్ణ చమత్కారానికి అందరూ కూడా సంతోషపడ్డారు.
మరొకప్పుడు ఏమైందంటే తాతాచార్యుల వారు ముసలివాళ్ళు అయిపోయారు. ముసలివాడైనా కూడా వేసిలళ్ళకి వెళ్ళడము వస్తూ ఉండేవాడు. ఆ విషయము రామకృష్ణుడికి తెలిసిపోయింది. మన్నాడు రామకృష్ణుడు ఆచార్యుల వారి దగ్గరకు వెళ్ళి, గురువర్య, రాత్రి మీరు రమామణి అనే వేశ్య దగ్గరికి వెళ్ళారా లేదా? మీరు యథార్థాన్ని తెలుపుకున్నారో ఈ ఉదాంతమంతా నింపాదిగా రాజుగారి చెవినైనా అన్నాడు. తాతాచార్యుల వారు అందుకు భయపడి, రామకృష్ణుడు అలాంటి కార్యం చేసేవాడే, అలాంటి వాటిలో ముందుంటాడు. రామకృష్ణ, నీకు యథార్థం చెప్పనా? నీవు నాకు ముఖ్యుడివి కదా, నీ దగ్గర నాకు రహస్యం ఏమిటి? నేను అప్పుడప్పుడు వేశ్యల గృహానికి వెళ్ళడం నిజమే, రాత్రి కూడా వెళ్ళాను. కానీ ఈ రహస్యం మాత్రం బయట పెట్టకే, నిన్ను బతిమాలుకుంటున్నాను. ఈ విషయం బయట పెట్టావనుకో నా గౌరవం అంతా పోతుందే అని చెప్పి వేడుకున్నాడు. అలా అయితే నా కోరిక ఒకటి తీరుస్తారా అన్నాడు. మీరు నా కోరికను తీస్తే ఈ రహస్యాన్ని బయట పెట్టను అన్నాడు. లేకపోతే తప్పకుండా పెడతాను అన్నాడు. రామకృష్ణ, అదేమిటో చెప్పు, తప్పక నెరవేరుతుంది అన్నాడు. నన్ను మీ భుజాల మీద ఎత్తుకుని అటు ఇటు తిప్పండి, అదే నా కోరిక అన్నాడు. దైవమా, నేను వీడిని భుజాల మీద ఎత్తుకుని మొయ్యాలా? వీడు నా రహస్యాన్ని బయట పెట్టేస్తాడు, లేకపోతే దానివల్ల నాకు ప్రాణ సంకటమే అవుతుంది. ఇక గత్యంతరం లేదు, ఇక్కడ ఎవ్వరూ లేరు కదా అని ఆలోచించి తాతాచార్యుల వారు రామకృష్ణ భుజాల మీద ఎక్కించుకుని అటు ఇటు తిరుగుతున్నారు. ఆ సమయంలో మన శ్రీకృష్ణదేవరాయల వారి అంతఃపురము పైనుంచి చూస్తున్నారు, అటు ఇటు తిరుగుతున్నారు. అక్కడ ఈ విపరీతాన్ని చూసి వెంటనే భటులను పిలిచి, ఓరి అదుగో అక్కడ ఇద్దరు మనుషులు కనబడుతున్నారు చూడండి, అందులో ఒకడు మరొకడు భుజం మీద ఎక్కించుకున్నాడు. వీళ్ళు పోయి ఆ భుజం మీద ఉన్న వాడిని కింద దించి గుద్దులు గుద్ది వెనకకు విరిచికట్టి తీసురండి అని రాయలవారు ఆజ్ఞాపించేశారు. అప్పట్లో తెనాలి రామకృష్ణ అంటే ఎవరికీ తెలీదు, అతను వచ్చిన కొత్తలో అన్నమాట. అప్పుడు ఏమైందంటే ఆ విషయం అంతా కూడాని కనిపెట్టుకున్న రామకృష్ణ ఏం చేశారంటే వెంటనే కింద దిగిపోయి, గురువర్య అపరాధం అపరాధం, క్షమించండి క్షమించండి, మీరు గురువులై ఉండి కూడా నేను ఇలా చేశానేమిటి, నా జ్ఞానోదయం అయ్యింది, ఈ పాపం ఎలా పోతుందో అని అనుకుంటున్నాను. సరే, ఇందుకు మిమ్మల్ని ఏం చేస్తానంటే నా భుజాల మీద కూర్చోబెట్టుకుని మోస్తాను, పాప విమోచన అయిపోతుంది, నాకు ఇలాగా బాగుంది కదా అని గబగబా ఆచార్యుల వారి భుజం మీద కిందగా కూర్చోపెట్టి అటు ఇటు తిరుగుతున్నారు. తాతాచార్య బ్రతుకు జీవుడా అంటూ సంతోషించి, నిజంగా రామకృష్ణుడు జ్ఞానోదయం అయిందని అంటున్నాడు, ఎంత వైష్ణవ కృప అని భావించాలి అని అనుకున్నాడు. అంతలో రాయలవారి భటులు కోపంతో తాతాచార్యులు వారిని రామకృష్ణ దగ్గరికి వచ్చి కింద మీదకు కనుక రాయలు ఆజ్ఞ ప్రకారము వాళ్ళకి కొత్తగా వచ్చిన సేవకులకి ఎవరేమిటో వాళ్ళకి కూడా తెలియదు. రాయలవారు చెప్పారు. ఏం చెప్పారు? ఎవరైతే పైన కూర్చున్నారో వాళ్ళు ఈడ్చుకొచ్చి కొట్టమని చెప్పారు, తీసుకురమ్మని చెప్పారు. అయితే అక్కడ ఏమైందంటే పైనేమో ఆయన కూర్చున్నాడు తాతాచార్యులు వారు, కిందేమో భటులకి ఎవరో ఏమిటో తెలియక రామకృష్ణుని భుజాల మీద కూర్చున్న తాతాచార్యుల వారిని ఈపు మీద నాలుగు గుద్దులు గుద్ది ఏం చేశారంటే రాయల వారి దగ్గరికి తీసుకొచ్చారు. ప్రభు, వీరే పైనున్న వారే కదా, తెమ్మన్నాం తెచ్చారు, తెచ్చాం మేము అక్కడికి పోయేసరికి వీడు పైన ఉన్నాడు కనుక మీరు ఆజ్ఞ చెప్పారు కదా ఎలా చేయమని, అలాగే చేసాం అని చెప్పారు. రామకృష్ణ తెలివికి ఆశ్చర్యపోయి రాయలు రామకృష్ణుని విడిచి పంపించేశాడు. ఇక్కడ కొత్తగా ఉన్నా కూడా తెలియపోయినా సరే తన తెలివితేటలతోటి చాలా చక్కగా ఆలోచన శక్తితోటి ఏమవుతుందన్న విషయం గ్రహించి వెంటనే అతను తన స్థానం మార్చుకుని గురువుగారిని ఈ మీద కూర్చోబెట్టుకున్నాడు. చూసారా మరి రామకృష్ణకి ఎంత తెలివితేటలో. అది అమ్మవారి చలవ వలన అతనికి రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు వెంటనే అతను ఏదో రూపంగా అమలుపరుస్తూ ఉండేవారనమాట. మహాభారతంలోని కొన్ని ప్రశ్నలు వేస్తాను, వాటి సమాధానం నేను చెప్తాను. అయితే మరి భీష్ముని గురువు ఎవరు? భీష్ముని గురువు భార్గవుడు, ఆయనే పరశురాముడు. భీష్మునికి అతని తండ్రి శంతనుడు ఇచ్చిన వరమేమిటి? కోరుకున్నప్పుడు స్వచ్ఛంద మరణం సంభవించినట్లుగా భీష్ముడికి శంతనుడు వరమిచ్చాడు. కౌరవులు తల్లిదండ్రులు ఎవరు? గాంధారి, ధృతరాష్ట్రులు. 100 పంచపాండవులు ఎంతమంది? పంచపాండవులు అంటే 5గురు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవులు.
రాధేయుడు అంటే ఎవరు? సూర్యుని అనుగ్రహం ఫలంతో కుంతీదేవికి వివాహానికి పూర్వం జన్మించిన కుమారుడే రాధేయుడు. కురు పాండవులు గురువు ఎవరు? కృపాచార్యుడు. కురు పాండవులకు రాజోచిత విద్య నేర్పిన గురువు ఎవరు? ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడు తన కొడుకైన అశ్వత్థామ కన్నా ఎవరిని ఎక్కువగా అభిమానించేవాడు? అర్జునుణ్ణి. అర్జునుడు సవ్యసాచి అని ఎందుకు పిలువబడాడు? అర్జునుడు తన రెండు చేతులతోనూ సమాన కౌశలాలతో శస్త్రములను సంధించగలడు కాబట్టి అతను సవ్యసాచి అయ్యాడు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.